First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
అమెరికా ఉక్రెయిన్ మధ్య కొలిక్కిరాని చర్చలు. మీడియా ఎదుటే ట్రంప్ జెలెన్‌స్కీ వాగ్వాదం. అమెరికాతో ఒప్పందం ఉక్రెయిన్కే మంచిదన్న ట్రంప్, ఎవరికీ తల వంచేది లేదని స్పష్టం చేసిన జెలెన్‌స్కీ, భిన్నాభిప్రాయాలు ఉండడం సహజమేనన్న జేడీ వాన్స్, ఉక్రెయిన్ డిమాండ్ చేసే పరిస్థితిలో లేదన్న ట్రంప్, ఉక్రెయిన్కు బాసటగా నిలుస్తున్న యూరోపియన్ యూనియన్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తగ్గేదే లేదంటున్నారు. మరి నేనెందుకు తగ్గాలని జెలెన్‌స్కీ వాదిస్తున్నారు. ఒకరిది అవసరం, మరొకరిది అవకాశం. యుద్ధంతో ఆర్థిక కష్టాల్లో ఉన్న ఉక్రెయిన్ను తమ గుప్పెట్లో పెట్టుకునేలా ట్రంప్ వ్యూహాలు అమలు చేస్తున్నారు. జెలెన్‌స్కీ పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లు తయారైంది. ఒప్పందం చేసుకుంటారా లేదంటే మీ దారి మీరు చూసుకోండి అంటూ ట్రంప్ వార్నింగ్ ఇచ్చేశాడు. దీంతో రెండు దేశాల మధ్య జరిగిన చర్చలు మాత్రం అసంపూర్తిగా ముగిశాయి. మూడో ప్రపంచ యుద్ధం తప్పదనేలా పరిస్థితులు మారిపోతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీ మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. మీడియా ఎదుటే రెండు దేశాల అధ్యక్షులు వాగ్వాదానికి దిగారు. రష్యా చేస్తున్న యుద్ధానికి తెరదించడానికి శాంతి ఒప్పందం కుదర్చడం, దానికి బదులుగా ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజాల తవ్వకానికి అనుమతించాలని ఉక్రెయిన్కు అమెరికా ప్రతిపాదనలు చేసింది. ఈ అంశంపై డొనాల్డ్ ట్రంప్, జెలెన్‌స్కీ శ్వేత సౌధంలో చర్చలు జరిపారు. భవిష్యత్తులో రష్యా ఉక్రెయిన్లో దురాక్రమణకు పాల్పడకుండా రక్షణ కల్పించాలని జెలెన్‌స్కీ కోరారు. ఇది ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్లకు ఆగ్రహం తెప్పించింది. ఉక్రెయిన్ సమస్యల్లో కూరుకుపోయిందని, గట్టెక్కడం అసాధ్యమని ట్రంప్ హెచ్చరించారు. మాతో ఒప్పందం కుదుర్చుకుంటే మీకే మంచిది, లేదంటే తాము తప్పుకుంటామని ట్రంప్ స్పష్టం చేశారు. ఇంతకు మించి మరో మార్గం లేదని, మాతో లావాదేవీలకు ఇది సరైన పద్ధతి కాదంటూ కుండబద్దలు కొట్టారు. డిమాండ్ చేసే పరిస్థితుల్లో లేరంటూ జెలెన్‌స్కీ వైపు వేలెత్తి చూపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు Trump.
I'm I'm thankful.
You don't have the cards. You're buried there. Your, your people are dying.
I'm I can tell you again.
You're running low on soldiers.
I know.
Listen, you're running low on soldiers.
Don't don't please, Mister President.
It would be a damn good thing. And then you then you tell us, I don't want a ceasefire.
Mister President.
I don't want a ceasefire. I want to go and I want this. I, look, if you could get a ceasefire right now, I tell you, you take it so the bullets stop flying and your men stop getting killed.
Of course, of course, we want to stop the war. But I said, but I said to you, with guarantees.
Well, you're saying you don't want a ceasefire. I want a ceasefire because you'll get a ceasefire faster than an agreement.
Ask our people about ceasefire, what they think.
డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీ కూడా అదే స్థాయిలో రిప్లై ఇచ్చారు. మా దేశంలో మేము ఉంటున్నామని, ఎవరికీ తల వంచే ప్రసక్తి లేదని ఘాటుగా తిప్పికొట్టారు. దీంతో ఇద్దరి నేతల మధ్య వాగ్వాదం జరిగింది. మీ వ్యవహార శైలితో మూడో ప్రపంచ యుద్ధం వచ్చేలా ఉందని, మీరు చేస్తున్న పనులతో దేశానికి చాలా చెడ్డ పేరు వస్తుందని ట్రంప్ స్పష్టం చేశారు.
Serious.
You're gambling with the lives of millions of people.
I'm the president in war. You think you what you are what you're speaking about?
You're gambling with World War Three. You're gambling with World War Three.
What you're speaking about?
And what you're doing is very dis- disrespectful to the country, this country, that's backed you far more than a lot of people said they should have.
You, I'm with all respect to your country. I'm very respect.
Have you
పక్కనే ఉన్న అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ కలగజేసుకుని గట్టిగా మాట్లాడొద్దని జెలెన్స్కీకి సూచించారు. రెండు దేశాల మధ్య యుద్ధానికి ముగింపు పలకాలంటే దౌత్యం అవసరమని చెప్పారు. ఎలాంటి దౌత్యం అంటూ జెలెన్‌స్కీ ఎదురు ప్రశ్నించడం జేడీ వాన్స్కి ఆగ్రహం తెప్పించింది. వాన్స్కు మద్దతుగా ట్రంప్ మాట కలిపారు.
You said thank you.
Even today.
You went to Pennsylvania and campaigned for the opposition in October.
Oh, I don't what what you are speaking about?
Offer some words of appreciation for the United States of America and the president who's trying to save your country.
Please, you think that if you will speak very loudly about the war, you can.
He's not speaking loudly. He's not speaking loudly.
Uh, can I can can I answer?
Your country's in big trouble. Wait a minute. No, no. You've done a lot of talking.
Can I answer?
Your country is in big trouble.
I know, I know.
You're not winning. You're not winning this.
I we we are staying, Mister
You have a damn good chance of coming out okay because of us.
మూడు వందల యాభై బిలియన్ డాలర్ల ఆర్థిక సాయం చేశామని, ఆయుధాలు సమకూర్చామంటూ జెలెన్స్కీపై ట్రంప్ మండిపడ్డారు. అమెరికా సైనిక పరికారాలే లేకపోతే రష్యా ఉక్రెయిన్ యుద్ధం రెండు వారాల్లో ముగిసిపోయేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
Not only in this cabinet.
You haven't been allowed. We gave you, through this stupid president, three hundred fifty billion dollars.
I, I said thank you. You voted for your president.
We gave you military equipment, and your men are brave, but they had to use our military.
You voted for your president. We did. Yes.
If, if you didn't have our military equipment, if you didn't have our military equipment, this war would have been over in two weeks.
What about we are speaking? You invited me. You invited me to speak. In
దీనిపై స్పందించిన జెలెన్‌స్కీ, నిజమే, రెండు రోజుల క్రితం ఇదే మాటలు పుతిన్ కూడా అన్నారంటూ సెటైర్లు వేశారు. దీంతో అవాక్కైన ట్రంప్ వాగ్వాదానికి ముగింపు పలుకుతూనే ఇలాంటి పరిస్థితుల్లో ఉక్రెయిన్తో వాణిజ్య సంబంధాలు జరపడం కష్టమని వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్ తీరు మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చని జెలెన్‌స్కీ వైపు వేలెత్తి చూపిస్తూ ట్రంప్ కోపంగా చెప్పారు.
In three days, I heard it from Putin.
Okay?
In three days. This is something new.
Maybe less.
In two weeks. Of course, yes.
It's gonna be a very hard thing to do business like this, I tell you.
Again,
ఆ సమయంలో ఇరు దేశాల రాయబారులు ఎదురెదురుగానే ఉన్నారు. ట్రంప్ మాటలు, జెలెన్‌స్కీ ప్రతిస్పందనతో అమెరికాలో ఉక్రెయిన్ రాయబారి అయిన ఒక్సానా గందరగోళానికి గురయ్యారు. అయ్యో ఇలా జరుగుతుందేంటి అన్నట్లుగా తల పట్టుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా అవుతోంది.
మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ఎందుకు క్షమాపణలు చెప్పాలంటూ ప్రశ్నించారు జెలెన్‌స్కీ. తానేమి తప్పు చేయలేదని, అమెరికన్ ప్రజలను గౌరవిస్తానని స్పష్టం చేశారు. ట్రంప్ జెలెన్‌స్కీ మధ్య సజావుగానే మొదలైన భేటీ కాసేపటికే వాగ్వాదానికి దారితీసింది. అయితే అమెరికాతో ఖనిజాల ఒప్పందంపై సంతకం చేయకుండానే అక్కడి నుండి జెలెన్‌స్కీ వెనుతిరిగారు. ఒకవేళ శాంతి ఒప్పందం కుదరకపోతే అమెరికా ఉక్రెయిన్ మధ్య ఖనిజాల ఒప్పందం కూడా ముందుకు కదిలే అవకాశాలు కనిపించడం లేదు. అమెరికా సైనిక సాయం అందిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు జెలెన్స్కీకి యూరోపియన్ యూనియన్ దేశాలు బాసటగా నిలుస్తున్నాయి.